ఇప్పుడే అదేమ్మా శివచంద్రారెడ్డి సమర్థుడు. ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు చూసిన తర్వాత ఇంకా నేను భరించలేను, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఇక్కడ ఎన్డీఏనే కాపాడుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వచ్చినటువంటి వ్యక్తి శివచంద్రారెడ్డి. స్వాగతం చెప్పండి గట్టిగా, చప్పట్లు కొట్టి. అందరూ ఆయన దారే పట్టాలి. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్రాన్ని కాపాడుకునే ఉద్యమంలో, ఈ యుద్ధంలో భాగస్వాములు కమ్మని కోరుతున్నా. అది మునిగిపోయే పడవ, అదే కాదు మీ జీవితాలకు ద్రోహం చేసిన పార్టీ. అలాంటి పార్టీ మనకొద్దు. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మంచి వాళ్ళు ఉండాల్సిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇది గుర్తుపెట్టుకోమని కోరుతూ వారిని మీ అందరి అనుమతితో మనస్ఫూర్తిగా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. ఓకేమ్మా, thank you.
ప్రజల తిరుగుబాటు, ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ.
అదే మాదిరిగా మైనారిటీ సోదరుడు ముక్తార్ పార్టీకి ఎప్పటి నుంచో పనిచేస్తున్నాడు. తప్పకుండా ఆయనకు కూడా, ఆయనకే కాదు మైనారిటీ సోదరులందరికీ న్యాయం చేస్తా. ఆయన నాయకుడుగా ఆయనకు కూడా గౌరవం ఉంటుంది, న్యాయం చేపిస్తాం. Thank you.
It's about time to break it down.